శరణాగతి. మరి శరణాగతి అంటే ఏమిటి? అనుకూలస్య సంకల్ప ప్రతికూలస్య వర్జనం. ఆరున్నాయి మొత్తం అంగాలు. ఈ ఆరు అంగాల్లో మొట్టమొదటిది ఏంటి? అనుకూలస్య సంకల్ప. రెండవది ప్రతికూలస్య వర్జనం. భగవంతుని యొక్క సేవకు ఏదైతే అనుకూలమైందో దాన్ని స్వీకరించి ప్రతికూలమైనటువంటి దాన్ని వదిలేసేయాలి. తర్వాత మూడో అంశము రక్షిష్యతేతి విశ్వాసో. కృష్ణుడే నన్ను రక్షించేవాడు, నన్ను పోషించేవాడు అనేటువంటి పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండాలంట. ఇప్పుడు మనము ఎక్కడైనా ప్రయాణం చేయాలంటే బస్సు ఎక్కాలి. మరి బస్సు ఎక్కాలంటే డ్రైవర్ మీద విశ్వాసం పెట్టే కదా మనం బస్సు ఎక్కేది. ఈ డ్రైవరు నన్ను సురక్షితంగా నేను చేరుకోవాలన్నటువంటి ప్రదేశానికి నన్ను తీసుకువెళ్తాడనేటువంటి విశ్వాసంతోనే బస్సు ఎక్కుతాం. అర్థమైందా? మరి ఆఫ్టర్ ఆల్ ఈ భౌతికమైన డ్రైవర్ మీదనే ఎంత విశ్వాసం పెట్టి బస్సు ఎక్కితే, మరి సకల లోకాలకు కూడా ఈశ్వరుడు అన్నీ నియమించేది ఆయనే, అన్నీ ఆయన యొక్క అధీనంలోనే పనిచేస్తుంటాయి. మరి అటువంటి భగవంతుడి మీద విశ్వాసం లేకుంటే మనకు ఎలా?